మష్రూమ్ బిర్యానీ. మష్రూమ్ బిర్యానీకి కావాల్సినవి: కట్ చేసుకున్న టమోటా, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఎర్రగడ్డ, కట్ చేసుకున్న కొత్తిమీర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, షాజీరా, యాలక్కలు, అనాస పువ్వు, ఇవన్నీ. నిమ్మకాయ ఒకటి. ముందుగా గిన్నె వేడెక్కినాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ మసాలా ప్యాకెట్ రెడీమేడ్. ముందుగా మసాలా దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగినాక ఎర్రగడ్డ. బాగా నూనె వేడెక్కాక ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు బాగా ఎర్రగా మగ్గల్ల, అప్పుడే బిర్యానీ టేస్ట్ వస్తుంది. ఎర్రగడ్డలు ఎర్రగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా ఎర్రగా వేగిన తర్వాత టమోటా వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం పసుపు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పుదీనా,
ఐస్ అయిపోయిందంట.
ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటరు వేడి చేసి పెట్టుకుంటున్నాను, తొందరగా అవుతుందని. సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మాది వారం కిందటిది, మీరు ఫ్రెష్ది వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక కొంచెం నెయ్యి, కారం పొడి, ధనియా పొడి, గరం మసాలా, చికెన్ మసాలా మిక్స్ వేసి బాగా నూనెలో వేయించాలి, పొడులన్నీ పచ్చివాసన పోయే వరకు. కట్ చేసుకున్న కొత్తిమీర, ఫైనల్గా పెరుగు వేసుకొని బాగా నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. పెరుగులో నుంచి నూనె పైకి తేలే వరకు బాగా ఉడకల్లా. అప్పుడే బిర్యానీకి టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా ఉంటుంది బిర్యానీలో. ఇంక వేరే చారు ఏం అవసరం ఉండదు. కొంచెం రాళ్ళ ఉప్పు సరిపడా, రైస్కి సరిపడా. ఈ పక్క నీళ్ళు వేడెక్కినాయి. ముందుగా కడిగి పెట్టుకున్న మష్రూమ్, కట్ చేయలేదు బిర్యానీలో కానీ, దీంట్లోకి వేసుకోవాలి మొత్తం. వేసుకొని బాగా మసాలా పట్టేలాగా కలబెట్టాలి మష్రూమ్కి అంతా. మా ఇంట్లో వాళ్ళకి మష్రూమ్ బిర్యానీ చాలా ఇష్టం. వీక్లీ వన్స్ ఒకసారి మేము మష్రూమ్ బిర్యానీ చేసుకొని తింటాం. ఈరోజు చికెన్ బిర్యానీ చేయమన్నారు, కానీ మష్రూమ్ బిర్యానీ చేసేస్తాను, ఇంట్లో ఉన్నాయని. మసాలా అంతా బాగా పట్టిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేస్తా. కొంచెం బిర్యానీ మసాలా రెడీమేడ్. ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేయాలి. బియ్యం వేసినాక బాగా మసాలా అంతా బియ్యం కొంచెంసేపు ఇట్లా తిప్పుకొని బియ్యం విరక్కోకుండా నైస్గా తిప్పుకోవాలి. ఇప్పుడు బాగా మరుగుతున్న వాటర్ ఈ బియ్యంలో వేసేయాలి.
ఈరోజు మనం హైదరాబాద్ స్టైల్లో టమాటా బగారా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
త్వరగా ఉడుకుతుంది. బాగా ఉడుకుతుంది రైస్. 5-6 నిమిషాల్లో రైస్ అయిపోతుంది. రైస్ కాదు, మష్రూమ్ బిర్యానీ. అంతే, మష్రూమ్ బిర్యానీ రెడీ అయింది. అంతే, మష్రూమ్ బిర్యానీ రెడీ. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.